సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్ లోకో రన్నింగ్ బ్రాంచ్ secretary మరియు డిప్యూటీ డివిజనల్ సెక్రటరీగా పనిచేసిన చింతమురళి పదవి విరమణ పొందడంతో సంఘ్ జనరల్ సెక్రటరీ డాక్టర్ మర్రి రాఘవయ్య గారు ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ రైల్వే అధికారులకు కోఆప్షన్ లెటర్ పంపడంతో అధికారులు నూతన కార్యవర్గానికి సంబంధించిన ఎన్నిక పత్రాన్ని మంగళవారం నాడు విడుదల చేశారు. సంఘ్ కాజీపేట్ లోక్ రన్నింగ్ బ్రాంచ్ నూతన బ్రాంచ్ చైర్మన్గా సంగెం మండలం మొండ్రాయి గ్రామానికి చెందిన పాక రాజకుమార్ను నియమించారు. నూతనంగా ఎన్నిక కాబడిన చైర్మన్ పాక రాజకుమార్ మాట్లాడారు.
ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాత్రమే అనేటువంటి విషయాలని ఇక్కడ మేము కూర్చున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, మీరు కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
Thank you sir. అందరూ అటెండెన్స్ అంటే సార్ ఆల్ ఆఫీస్ కొందరు షిరిడికి వెళ్ళారు, కొందరు రిటైర్ అయ్యారు. అదే కదా? రిటైర్ అంటే నెక్స్ట్ ఎగ్జామ్ మరి 9 9 వచ్చేసారా?
బ్రాంచ్ వైజ్గా కూర్చోండి అని మీరు ఎక్కడే డిసిప్లిన్ పాటించండి. కోసం కేటాయించండి సీట్ చేశాం.
ELS 9 ఎవరు రాలేదు? Right, okay. Engineering branch.